హలో వ్యూవర్స్, మా చిన్నప్పటి నుంచి మా పిన్ని వాళ్ళు నాటుకోడి పలావ్ ఎలా చేస్తారో ఆ ప్రాసెస్ ఇది నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 2 బిర్యానీ ఆకు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ షాజీరా, నెక్స్ట్ జాపత్రి పువ్వు, ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క, ఒక 7-8 లవంగాయ. ఇప్పుడు టమాటా ఎర్రగడ్డ ఒక 2 ఇట్లా స్లైసెస్ చేసి పెట్టుకోండి. ఒక 7-8 పచ్చిమిర్చి, నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు మనం ఒక కుక్కర్ పెట్టి స్టవ్ మీద దానిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి దానిలో షాజీరా, నెక్స్ట్ పువ్వు, నెక్స్ట్ ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క ఇలాగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక 7-8 లవంగాయలు, నెక్స్ట్ జాపత్రి, బిర్యానీ ఆకు తుంచేసి వేసుకోండి. తర్వాత 7-8 పచ్చిమిర్చి సన్నగా స్లైసెస్ చేసుకొని వేసుకోండి. తర్వాత 2 రెబ్బలు కరివేపాకు, నెక్స్ట్ ఒక ఆనియన్ పొడుగ్గా స్లైసెస్ చేసి పెట్టుకొని ఇది వేయండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం అంతా బాగా ఫ్రై చేయాలండి. తర్వాత ఒక స్పూన్ పసుపు ఉంది కదా, ఆ పసుపు కూడా ఇదంతా బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం ఆయిల్ విడిచేంత వరకు ఉంచండి. తర్వాత టమాటో, నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా మంచిగా వేసేసేసి ఫ్రై చేయండి. మనం నాటుకోడి నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. ఆ హాఫ్ కిలో తీసుకొని ఒక 3 విజిల్స్ కొంచెం పసుపు, ఉప్పు వేసేసి బాగా ఇలాగా ఉడికించి దీనిలో వేస్తున్నాను. వేసేసి తర్వాత ఒక స్పూన్ వరకు ఉప్పు, ఒక స్పూన్ కారం వేసేసాను. తర్వాత నేను ఒక 2 చిన్న గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు 2 చిన్న గ్లాసులు బియ్యంని నానబెట్టేసి దీనిలో వేస్తున్నాను. ఇప్పుడు నేను 2 గ్లాసులు వేసాను కదా, చిన్న గ్లాసు వేసాను బియ్యము. దానికి నేను ఒక పెద్ద గ్లాసు వాటర్ పోస్తున్నానండి. అంటే మనం 1:1 రేషియో తీసుకోండి. ఇప్పుడు మీరు ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే ఒక గ్లాసు వాటర్ తీసుకోండి దీనికి. ఇప్పుడు నేను చిన్న గ్లాసెస్ 2 తీసుకున్నానండి. సో అందుకని మీకు పెద్ద గ్లాస్తో పోస్తున్నానండి. ఇంతే. ఇప్పుడు కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచండి. అంతే అండి, ఎంతో టేస్టీగా మనకి నాటుకోడి పలావ్ రెడీ. ఇది మా చిన్నప్పుడు నుంచి మా పిన్ని వాళ్ళు బాగా చేస్తారండి. మా పిన్ని షేర్ చేసిన రెసిపీ ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.